So layers of the atmosphere అనేటువంటి కాన్సెప్ట్లో కొన్ని ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఒకసారి చూద్దామండి. మనం ఈ ప్రాక్టీస్ క్వశ్చన్స్ మనకి ఎలా వస్తాయో చూద్దామండి. Which is the lowest layer of the earth's atmosphere? Lowest layer అంటే ఏంటంటే మనకి ఎర్త్ యొక్క సర్ఫేస్ నుంచి పైకి. సో మనం చూసుకుంటే కింద మనకి ఇలా ఉంటుందండి, ట్రోపోస్పియర్, స్ట్రాటోస్పియర్, మీసోస్పియర్, థర్మోస్పియర్, ఎక్సోస్పియర్. ఇలా మనకి 5 లేయర్స్ ఉన్నాయి కదా. ఇందులో లోయెస్ట్ అంటే చాలా తక్కువగా కిందకు ఉన్నటువంటి లేయర్ ఏదంటే ఇందులో మనకి ట్రోపోస్పియర్. ఏదమ్మా ట్రోపోస్పియర్ అనేది మనకి లోయెస్ట్ రేంజ్లో ఉన్నటువంటి స్పియర్ అండి. హయ్యెస్ట్ రేంజ్లో ఉన్న స్పియర్ అడిగితే మనం ఎక్సోస్పియర్ రాస్తాం. So lowest layer of the atmosphere అడిగారు కాబట్టి మనకి ఆప్షన్స్లో troposphere, ionosphere, exosphere and thermosphere ఈ 4 ఆప్షన్స్ ఇచ్చున్నారండి. అందులో మనకి lowest layer of the atmosphere ఏమవుతుందండి? ట్రోపోస్పియర్ అవుతుందండి. ఏమవుతుందమ్మా? Troposphere is the lowest layer of the atmosphere. So earth అట్మాస్ఫియర్లో lowest layer of the atmosphere ఏదమ్మా? Which is troposphere. ఏదమ్మా? ట్రోపోస్పియర్ అనేది మనకి ఎర్త్ అట్మాస్ఫియర్లో లోయెస్ట్ లేయర్ అండి. తర్వాత which layer of the atmosphere contains the ozone layer? So మనకి సన్ నుంచి వచ్చేటువంటి యూవీ రేస్ని అబ్జార్బ్ చేసుకునేటువంటి O3 ozone layer ఉన్నటువంటి స్పియర్ ఏది? So which sphere contains the ozone layer? చూడమ్మా, troposphere, stratosphere, mesosphere, thermosphere, right? So మనకి ఓజోన్ లేయర్ ఉన్నటువంటి స్పియర్ ఏదని చెప్పుకున్నామండి? The ozone layer is contained in the stratosphere. ఏదమ్మా? స్ట్రాటోస్పియర్. సో అందువల్ల మనకి స్ట్రాటోస్పియర్ అనేది ఎక్కువ హీట్గా కనిపిస్తుంది కాబట్టి stratosphere contains the ozone layer. So ozone layer ఉన్నటువంటి స్పియర్ ఏదమ్మా మనకి? Stratosphere, right? Question number 3, the boundary between troposphere and stratosphere. So ట్రోపోస్పియర్ని స్ట్రాటోస్పియర్ని separate చేసేటువంటి బౌండరీని ఏమని పిలుస్తామండి? ఇలా రెండు లేయర్స్ని సెపరేట్ చేసేటప్పుడు కింద ఏదైతే స్పియర్ ఉందో ఆ స్పియర్కి పాజ్ యాడ్ చేయాలండి.
సో రెండు లేయర్స్ని సపరేట్ చేసేటప్పుడు ఆ కింద ఉండే లేయర్ పక్కన పాజ్ యాడ్ చేస్తే అది మనకి సపరేటింగ్ బౌండరీ అవుతుందండి. సో ట్రోపోస్పియర్ని స్ట్రాటోస్పియర్ని సపరేట్ చేసే బౌండరీ ఏదండి? ట్రోపోపాజ్. సో స్ట్రాటోపాజ్ ఉందండి. స్ట్రాటోపాజ్ అంటే మనకి స్ట్రాటోస్పియర్ని, స్ట్రాటోస్పియర్ పైన ఏముంటుందండి? మీసోస్పియర్ని. సో స్ట్రాటోస్పియర్ మీసోస్పియర్ని సపరేట్ చేసేది దీనికి పాజ్ యాడ్ చేసినప్పుడు స్ట్రాటోపాజ్ అవుతుందండి. అలానే మీసోపాజ్, మీసోస్పియర్ని మీసోస్పియర్ పైన ఏముందమ్మా? థర్మోస్పియర్. సో థర్మోస్పియర్ని రెండింటిని కూడా సపరేట్ చేసేది దీనికి పాజ్ యాడ్ చేయాలండి, మీసోపాజ్. సో థర్మోస్పియర్ అంటే థర్మోపాజ్ అనేది థర్మోస్పియర్ని ఎక్సోస్పియర్ని రెండింటిని సపరేట్ చేసేదాన్ని దీనికి పాజ్ యాడ్ చేస్తే థర్మోపాజ్. అంటే రెండు లేయర్స్ని సపరేట్ చేసేటప్పుడు ఫస్ట్ లేయర్కి పాజ్ యాడ్ చేస్తే అది సపరేటింగ్ బౌండరీ అవుతుందండి. ఇక్కడ మనకి ట్రోపోస్పియర్ స్ట్రాటోస్పియర్ అడిగారు కాబట్టి ట్రోపోస్పియర్కి పాజ్ యాడ్ చేస్తే ట్రోపోపాజ్. సో ట్రోపోస్పియర్ని స్ట్రాటోస్పియర్ని సపరేట్ చేసేటువంటి ఆ బిట్ బౌండరీని ఏమని పిలుస్తామమ్మా? Which is tropopause. ఏమని పిలుస్తామా? ట్రోపోపాజ్ అని పిలుస్తామండి. సో which is tropopause అనేది ఈ క్వశ్చన్కి ఆన్సర్ అవుతుందండి, right. So next question number 4, what is the composition of the air in the troposphere? ట్రోపోస్పియర్లో ఉన్నటువంటి air composition of air in the troposphere. So ట్రోపోస్పియర్లో air percentages ఎలా ఉన్నాయండి? మనకి నైట్రోజన్ వచ్చేసరికి ట్రోపోస్పియర్లో నైట్రోజన్ 78% ఉంటుందండి. అలానే ఆక్సిజన్, సో నైట్రోజన్ తర్వాత ఆక్సిజన్ వచ్చేసరికి 21% ఉంటుందండి. CO2 carbon dioxide 0.03% ఉంటుందండి. ఆర్గాను 0.9% ఉంటుందండి. ఇంకా other trace gases and water vapour కనిపిస్తుందండి. ఇది ట్రోపోస్పియర్ యొక్క కంపోజిషన్. ఇవి ఇచ్చిన ఆప్షన్స్లో ఎక్కడ ఉందో చూద్దామండి. 78% ఆక్సిజన్, ఇక్కడ ఆక్సిజన్ ఎంత ఉండాలండి? 21% ఉండాలి. సో కాబట్టి ఇది కాదు, అవునా? తర్వాత 78% nitrogen correct, 21% oxygen correct. అంటే మనకు కావాల్సిన ఆన్సర్ ఏదండి? 78% నైట్రోజన్, 21% ఆక్సిజన్. మనకు కావాల్సిన ఆన్సర్ దొరికింది. బట్ రిమైనింగ్ ఆప్షన్స్ కూడా చెక్ చేయాలండి మేబీ. సో 50% నైట్రోజన్, కాదు కాబట్టి ఇది కాదండి. అలానే 99% నైట్రోజన్ కూడా కాదు. సో కాబట్టి మనకు కావాల్సిన ఆన్సర్ ఏమవుతుందండి? Option B 78% nitrogen, 21% oxygen. So nitrogen, oxygen 78% and 21%లో మనకి ట్రోపోస్పియర్లో కనిపిస్తూ ఉంటాయండి. రైట్. క్వశ్చన్ నెంబర్ 5 చూడండి, which of the following phenomenon occurs in the mesosphere? మీసోస్పియర్లో కనిపించేటువంటి వెదర్ ఫినామినాన్ ఏంటి? ఏదండి? Ozone formation, burning of metals, radio wave reflection, weather formation. చూడండి మనకి ఓజోన్ ఫార్మేషన్ ఎక్కడుందండి? Which is in the స్ట్రాటోస్పియర్లో ఉందండి. ఓజోన్ ఫార్మేషన్ ఎక్కడుందమ్మా? స్ట్రాటోస్పియర్. అలానే రేడియో వేవ్ రిఫ్లెక్షన్ అనేది మనకి ఎక్సోస్పియర్లో కనిపిస్తుంది, సారీ థర్మోస్పియర్లో కనిపిస్తుందండి. థర్మోస్పియర్లో కనిపిస్తుందండి. అలానే వెదర్ ఫార్మేషన్ అనేది మనకి ట్రోపోస్పియర్లో కనిపిస్తుందండి. సో బర్నింగ్ ఆఫ్ మెటర్స్ అనేది మీసోస్పియర్లో కనపడుతుందండి. సో మీసోస్పియర్లో జరిగేటువంటి వెదర్ ఫినామినా అనేది అంటే burning of metals and creating the shooting stars. So metals అనే వాటిని బర్న్ చేసి షూటింగ్ స్టార్ని క్రియేట్ చేసేది mesosphere. Right. Next question number 6, in which atmospheric layer does most of the green house effect occur? మా గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అంటే మనకి అట్మాస్ఫియర్లోకి కొన్ని హార్మ్ఫుల్ గ్యాసెస్ అనేవి రిలీజ్ అవుతాయండి. లైక్ మీథేన్ కానీ, carbon related gases CO, carbon monoxide, carbon dioxide, nitrous oxide, ఇలాంటి కొన్ని డేంజరస్ హార్మ్ఫుల్ గ్యాసెస్ అనేవి అట్మాస్ఫియర్లోకి రిలీజ్ అయ్యేటప్పుడు మనకి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అనేది జరుగుతుందండి. సో ఇది రెగ్యులర్ మన ఎన్విరాన్మెంట్లో జరుగుతుంది. రెగ్యులర్ మన ఎన్విరాన్మెంట్ ఏ స్పియర్లో కనిపిస్తుందండి మనకి? Life existing layer troposphere. So green house effect కనిపించేటువంటి లేయర్ ఏదమ్మా అంటే మనకి troposphere. So troposphere is the layer does most of the green house effect occur. So ఎక్కువగా గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ జరిగేటువంటి లేయర్ ఏది అంటే మనకి troposphere. Right. Next, and which of the following is true about the exosphere? ఎక్సోస్పియర్కి సంబంధించి ట్రూ స్టేట్మెంట్, కరెక్ట్ స్టేట్మెంట్ ఏది అంటే Exosphere is the closest layer to the earth surface. So earth సర్ఫేస్కి చాలా దగ్గరగా ఉన్న లేయర్ ఏదండి? యాక్చువల్గా అయితే ట్రోపోస్పియర్. సో కానీ మనకి ఆప్షన్లో ఏమి ఇచ్చున్నాడండి? Exosphere is the closest layer to the earth surface అన్నారు. కాదండి, ఎర్త్ సర్ఫేస్కి క్లోజెస్ట్ లేయర్ ఏమవుతుందండి? Troposphere. And next, it contains the ozone layer. It అంటే ఏదండి ఇక్కడ? ఎక్సోస్పియర్ గురించి అడుగుతున్నారు కాబట్టి exosphere contains ozone layer. So ozone layer ఎక్కడుందండి? స్ట్రాటోస్పియర్లో ఉందండి. సో ఓజోన్ లేయర్ మనకి స్ట్రాటోస్పియర్లో ఉంది కాబట్టి ఇది కూడా wrong answer. And it is the outer most layer transitioning into space. So ఇక్కడ కొన్ని మాలిక్యూల్స్ అనేవి స్పేస్లోకి ఎస్కేప్ అయ్యేటువంటి అవకాశం ఉంది అన్నారండి. So which is true statement regarding the exosphere. ఎక్సోస్పియర్కి సంబంధించినంత వరకు కరెక్ట్ స్టేట్మెంట్ ఇది. మాలిక్యూల్స్ అనేవి స్పేస్కి ఎస్కేప్ అయ్యే ప్రమాదం ఉంది. అలానే it is where most of the weather phenomenon occurs. So వెదర్కి సంబంధించినటువంటి క్లౌడ్స్ కానీ, రైన్ కానీ, స్ట్రామ్ కానీ ఇలాంటివన్నీ క్రియేట్ అయ్యేటువంటి స్పియర్ మనకి ఎక్సోస్పియర్ అంటున్నారండి. అది మనకి వెదర్ ఫినామినాన్ ఉండేది ట్రోపోస్పియర్లో. సో మనకి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుందమ్మా? It is the outer most layer which is transitioning into space. ఇది స్పేస్లో మెర్జ్ అయిపోతుంది, కొన్ని మాలిక్యూల్ స్పేస్లో కలిసే అవకాశం ఉంది కాబట్టి which is the correct statement regarding the exosphere, right? And question number 8, in the stratosphere layer, stratosphere అనేటువంటి లేయర్లో the temperature with altitude. So హైట్కి వెళ్ళే కొద్దీ టెంపరేచర్ అనేది ఎలా ఉంటుంది? ఎక్కడ? స్ట్రాటోస్పియర్లో. స్ట్రాటోస్పియర్లో టెంపరేచరు పైకి పోయే కొద్దీ టెంపరేచర్ తగ్గుతుందా, పెరుగుతుందా, స్టెబుల్గా ఉంటుందా ఏంటో చూద్దాం. డిక్రీజ్ తగ్గుతుంది, రిమైన్స్ కన్సిస్టెంట్ ఎలా అయితే ఉందో అలానే ఉంటుంది, ఫ్లక్చుయేట్స్ ర్యాండమ్లీ ఒకసారి పెరగడం ఒకసారి తగ్గడం అలా జరుగుతూ ఉంటుంది, అండ్ ఇంక్రీజెస్ విపరీతంగా పెరిగిపోతుంది. సో స్ట్రాటోస్పియర్కి వచ్చేసరికి టెంపరేచర్ అనేది 100% పెరుగుతుందండి. So which is increases. So the temperature is increase in the stratosphere. Why? Because the stratosphere contains the UV ray absorption. So UV rays యొక్క అబ్జార్ప్షన్ అనేది స్ట్రాటోస్పియర్లో జరుగుతుందండి. సో అల్ట్రావైలెట్ రేస్ అనేవి మనకి స్ట్రాటోస్పియర్లో ఎఫెక్ట్ చూపిస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ టెంపరేచర్ అనేది పెరుగుతుంది. ఈ యూవీ రేస్ని అబ్జర్వ్ చేసుకునేది ఏదండి? O3, ozone layer. So ozone layer UV రేస్ని absorb చేసుకుని దాన్ని రిఫ్లెక్ట్ చేస్తుంది కాబట్టి దానివల్ల మనకి ఈ యూవీ రేస్ ఎఫెక్ట్స్ వల్ల స్ట్రాటోస్పియర్ యొక్క టెంపరేచర్ అనేది విపరీతంగా ఇంక్రీజ్ అవుతుందండి, which mean పెరుగుతూ వస్తుందండి స్ట్రాటోస్పియర్లో టెంపరేచర్. ఓకేనమ్మా. Next, The exosphere is primarily composed of. ఎక్సోస్పియర్లో ఎక్కువగా ఉండేటువంటి కంపోజిషన్ అంటే గ్యాసెస్ ఏంటి? Oxygen, nitrogen and oxygen, carbon dioxide, hydrogen and helium. So మనందరికీ తెలిసిన స్పేస్లో ఎక్కువగా ఉండేటువంటి గ్యాసెస్ ఏవి అంటే ఒకటి hydrogen and helium, hydrogen and helium. So ఇవే మనకి ప్లానెట్స్లో, సన్స్లో ఎక్కువగా ఉండేటువంటి గ్యాసెస్ ఇవే, హైడ్రోజన్ అండ్ హీలియం. అందుకే ఎక్సోస్పియర్ అనేది స్పేస్కి క్లోజర్ మోస్ట్ లేయర్ కాబట్టి మనకి ఎక్సోస్పియర్లో ఎక్కువగా కనిపించే లేయర్స్ ఏవమ్మా? Hydrogen and helium, hydrogen and helium. Sun biggest star, అందులో కూడా మనకి ఎక్కువగా కనిపించే గ్యాసెస్ హీలియం అండ్ హైడ్రోజన్. అందుకే అవి బగబగ మండిపోతూ ఉంటాయి. సో హైడ్రోజన్, హీలియం అనేవి మనకి ఎక్సోస్పియర్లో కనిపించేటువంటి important gases. And question number 10, which of the following layers of the atmosphere is responsible for radio wave propagation? So radio వేవ్స్ని మరలా రిఫ్లెక్ట్ చేసేటువంటి, ఆ ప్రాపగేట్ చేసేటువంటి లేయర్ ఏది? Exosphere, troposphere, ionosphere, stratosphere. చూడమా, ట్రోపోస్పియర్ అనేది మనకి లైఫ్ ఎగ్జిస్టింగ్, ఇక్కడ రేడియో వేవ్స్ ఏవి ఉండవు, సో ఇది కాదు. సో రేడియో వేవ్స్ లేదు. ట్రోపోస్పియర్ పైన స్ట్రాటోస్పియర్లో ఓజోన్ లేయరు, యూవీ రేస్ ఉన్నాయి కాబట్టి ఇది కూడా కాదు. Either exosphere or ionosphere. So ఇక్కడ మనం కనుక చూస్తే ఇక్కడ క్వశ్చన్ ఏంటి అంటే which is responsible for radio wave propagation. So radio waves, radio తరంగాలు ఎక్కువగా ప్రాపగేట్ అయ్యేటువంటి ప్రాంతం ఇది. ఎక్కడ ఉంటుంది అంటే అది థర్మోస్పియర్లో ఉంటుందండి. థర్మోస్పియర్లో ఇదిగో ఈ ఐనోస్పియర్ అనే దాంట్లో కనిపిస్తుంది. Ionosphere is in the thermosphere. Ionosphere అనేది థర్మోస్పియర్లో ఇంకొక లేయర్. ఆ ఐనోస్పియర్ ఏం చేస్తుందంటే ఈ రేడియో వేవ్ ప్రాపగేట్స్ని రిఫ్లెక్ట్ చేస్తూ ఉంటుందండి, త్రూ శాటిలైట్స్ ద్వారా మనకి ప్రాపగేట్ చేస్తుంది. సో మనకి ఈ రేడియో వేవ్ ప్రాపగేషన్ అనేది ఏ స్పియర్లో ఉందండి? ఐనోస్పియర్లో ఉందండి. ఓకేనమ్మా. Next question number 11, the most ideal atmospheric layer for flying aeroplanes. So aeroplanes, helicopters, jets ఇలాంటివన్నీ కూడా, ఏరోప్లైన్స్, హెలికాప్టర్స్, జెట్స్ ఇవన్నీ కూడా మూవ్ అయ్యేటువంటి స్పియర్ ఏది అంటే మనకి స్ట్రాటోస్పియర్. ఏదమ్మా? స్ట్రాటోస్పియర్లోనే మనకి ఈ ఏరోప్లైన్స్, జెట్ ఎయిర్ క్రాఫ్ట్స్ వెళ్ళడానికి కావాల్సినటువంటి స్టేబుల్డ్ కండిషన్స్ అనేవి మనకి అక్కడ కంప్లీట్గా కనిపిస్తాయండి. స్ట్రాటోస్పియర్లో ఉన్నటువంటి స్టేబుల్ కండిషన్స్ వల్ల మనకి అక్కడ మనం క్లియర్గా ఏం చేయగలుగుతున్నామండి, ఈ ఏరోప్లైన్స్, జెట్స్ లాంటివన్నీ కూడా మూవ్ అవ్వగలుగుతున్నాయి అంటే because of the stable conditions of the stratosphere, right? Next question number 12, Dash lies above the mesosphere, అంటే మీసోస్పియర్కి పైన. So which is above the mesosphere and is a region in which temperature increases with altitude. So హైట్కి వెళ్ళే కొద్దీ టెంపరేచర్ అనేది మరలా పెరుగుతుందండి. ఇక్కడ మీసోస్పియర్ వరకు టెంపరేచర్ అనేది తగ్గుతూ వచ్చింది. సో ట్రోపోస్పియర్లో టెంపరేచర్ అనేది డిక్రీజ్ అయిందండి. మరలా స్ట్రాటోస్పియర్లో యూవీ రేస్ వల్ల పెరిగిందండి. మరలా మీసోస్పియర్లో టెంపరేచర్ అనేది తగ్గింది. దీన్ని కోల్డెస్ట్ లేయర్ అని కూడా చెప్పామండి. మీసోస్పియర్ పైన మరలా థర్మోస్పియర్కి వచ్చేసరికి టెంపరేచర్ అనేది విపరీతంగా పెరుగుతుందండి. అది 2000 డిగ్రీ సెల్సియస్ వరకు ఇంక్రీజ్ అవుతుందని చెప్పాము. కాకపోతే అక్కడ మాలిక్యూల్స్ అనేవి తక్కువగా ఉండడం వల్ల హీట్ ట్రాన్స్ఫరెన్స్ అనేది జరగదు. బట్ ఎక్కువగా టెంపరేచర్ అనేది మీసోస్పియర్కి అబౌవ్ ఈ థర్మోస్పియర్లో టెంపరేచర్ అనేది విపరీతంగా పెరుగుతుంది. అప్ టు 2000 డిగ్రీ సెల్సియస్ వరకు టెంపరేచర్ అనేది పెరిగే అవకాశం ఉందని. ఓకేమా. So above the mesosphere and which is the temperature increases in the altitude ఏమవుతుందండి? Which is thermosphere. ఏమవుతుందమ్మా? Thermosphere. Mesosphere పైన టెంపరేచర్ ఇంక్రీజ్ అయ్యేటువంటి లేయర్ ఏది అంటే మనకి థర్మోస్పియర్. ఓకేనా. Next 13, the stratosphere extends up to a height of dash kilometers. So stratosphere యొక్క హైట్ ఎన్ని కిలోమీటర్స్ వరకు ఎక్స్టెండ్ అయి ఉంటుంది అంటే మనకి స్ట్రాటోస్పియర్ అనేది 12 to 50 kilometers ఉంటుందండి. సో ట్రోపోస్పియర్ అనేది 0 to 12 kilometers ఉంటే స్ట్రాటోస్పియర్ అనేది 12 to 50 kilometers ఉంటుందండి. So the stratosphere is extends up to the 50 kilometers of height. So stratosphere హైట్లో ఎన్ని కిలోమీటర్ల వరకు ఉంటుంది అంటే 50 కిలోమీటర్స్ వరకు ఎక్స్టెండ్ అయి ఉంటుందండి. ఓకేమా. Next, the border line that separates outer space from earth's atmosphere is known as. So earth యొక్క అట్మాస్ఫియర్ని అలానే ఈ అవుటర్ స్పేస్, సో అవుటర్ స్పేస్ని సెపరేట్ చేసేటువంటి బౌండరీని ఏమని పిలుస్తామంటే కర్మాన్ లైన్ అని పిలుస్తామండి. ఏమని పిలుస్తారమ్మా? Kármán line. So the border line that separates from outer space from the earth atmosphere. So earth యొక్క అట్మాస్ఫియర్ నుంచి అవుటర్ స్పేస్ని సపరేట్ చేసేటువంటి లేయర్ని ఏమని పిలుస్తామా? కర్మాన్ లైన్ అని పిలుస్తారండి. ఓకేనా. Next 15 question number, different layers of the atmosphere are given below. So atmosphere ఉన్నటువంటి 5 లేయర్స్ కింద ఇచ్చున్నారండి. అందులో which one is the correct order from the earth surface, అంటే భూమి యొక్క సర్ఫేస్ నుంచి ఎగ్జాక్ట్ పొజిషన్స్లో మనకి కరెక్ట్ ఆర్డర్ ఏది అని అడుగుతున్నారండి. సో మనకు తెలుసు కదండి, ఫస్ట్ ఎర్త్ లేయర్లో ఏముందండి మనకి? ట్రోపోస్పియర్ ఉందండి. స్టార్టింగ్లో మనకి ట్రోపోస్పియర్ ఉంది. ట్రోపోస్పియర్ పైన మనకి స్ట్రాటోస్పియర్ ఉంది.
స్ట్రాటోస్పియర్ పైన మనకి మీసోస్పియర్, మీసోస్పియర్ పైన మనకి థర్మోస్పియర్, అండ్ థర్మోస్పియర్ పైన మనకి ఎక్సోస్పియర్. సో ఈ ప్యాటర్న్ ఎక్కడ ఉందో చూడాలండి ఇచ్చిన ఆప్షన్లో ట్రోపోస్పియర్, స్ట్రాటోస్పియర్, మీసోస్పియర్, థర్మోస్పియర్. చూడము, ట్రోపోస్పియర్ తర్వాత మీసోస్పియర్ వచ్చింది, ట్రోపో తర్వాత స్ట్రాటో రావాలి, wrong answer. Troposphere, stratosphere correct, mesosphere, thermosphere correct. So ఇదే మనకు కావాల్సిన ఆన్సర్ అవుతుందండి. అండ్ రిమైనింగ్ 2 ఆప్షన్స్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. ఐనోస్పియర్, మన యొక్క ఆప్షన్స్లో ఐనోస్పియర్ లేదండి. ఐనోస్పియర్ అనేది మనకి థర్మోస్పియర్లో కనిపిస్తుంది, సో ఐనోస్పియర్ కాదు. అండ్ మీసోస్పియర్, థర్మోస్పియర్ కిందకు వచ్చినండి, మీసోస్పియర్, థర్మోస్పియర్, ట్రోపోస్పియర్ కాదు. సో మనకు కావాల్సిన ఆన్సర్ ఏమవుతుందండి? Troposphere, stratosphere, mesosphere and thermosphere. అది మనకి కావాల్సిన ఆన్సర్ అవుతుందండి, ఆప్షన్ బి. ఓకేమా. The last question, which of these is not a part of the 5 layers that form the earth atmosphere? ఇప్పుడు రాసుకున్నాం కదండి, ఎర్త్ యొక్క అట్మాస్ఫియర్లో 5 లేయర్స్ ఉన్నాయి. ఏంటంటే అవి troposphere, stratosphere, stratosphere, mesosphere, thermosphere, exosphere. ఈ 5 లేయర్స్లో not a part of, ఈ 5 లేయర్స్లో లేనిది చూడండి, థర్మోస్పియర్ ఉంది, ఎక్సోస్పియర్ ఉంది, ట్రోపోస్పియర్ ఉంది, హైడ్రోస్పియర్ అనేది లేదండి. హైడ్రోస్పియర్ అంటే the layer of water, the realms of the earth. Earth యొక్క ఆర్గాన్స్లో హైడ్రోస్పియర్ ఉందండి. హైడ్రోస్పియర్లో కంప్లీట్గా వాటర్ ఉంటుందండి. So hydrosphere is the realms of the earth, the organ of the earth. కాబట్టి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుందండి? హైడ్రోస్పియర్ అవుతుందండి. Because hydrosphere is not a layers of the atmosphere. Hydrosphere అనేది ఎర్త్ సర్ఫేస్ పైన ఉండేటువంటి, అంటే ట్రోపోస్పియర్లో one of the water layer అది హైడ్రోస్పియర్ అనేది. So which is not in the layer of atmosphere. ఇది మనకి RMS 2023లో వచ్చిన క్వశ్చన్. సో హైడ్రోస్పియర్ అనేది మనకి కనిపిస్తుందండి. ఓకేమా. సో ఎర్త్ అట్మాస్ఫియర్ అనేటువంటి ఇది మనకి hydrosphere. So layers of the atmosphere అనేటువంటి కాన్సెప్ట్ మీద మనం కంటెంట్తో పాటు కొన్ని ప్రాక్టీస్ క్వశ్చన్స్ కూడా డిస్కస్ చేస్తామండి. దీని నుంచి కూడా అప్పుడప్పుడు మనకి RMSకి సైనిక్కి క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి you may do practice well and get the good marks. Thank you.